పెళ్లితో ముడిపడిన బంధం ముప్పై నాలుగవ భాగము తండ్రిని చూసిన ఆమె చీ నన్ను ముట్టుకోవద్దు అంది కళ్ళెర్ర చేస్తూ అది కాదు బేబీ అని అతను అంటుంటే వద్దు ఇంకోసారి నన్ను అలా పిలవద్దు నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది నాకు నువ్వు అసలు నా తండ్రివేనా అని అడిగింది విక్రాంత్ నన్ను ఒప్పుకోలేదు కానీ ఒకవేళ తను బిడ్డ కోసం నన్ను పెళ్లి చేసుకొని ఉంటే అప్పుడు నేను ఏమయ్యేదాన్ని డాడీ ఎందుకు నన్ను అంతలా మోసం చేశావు నీ పగ కోసం నీ కూతురు జీవితాన్నే బలి చేస్తావా అంటూ ఆమె ఏడుస్తూ ఉంటే సుమతి వెళ్ళి తనని పట్టుకొని నీకు నేను ముందు నుంచే చెప్తున్నాను తల్లి మీ నాన్న మాటలు నమ్మొద్దు అని కానీ నువ్వు ఒక్కరోజు కూడా వినిపించుకోలేదు అంది ఆమె తల్లి వైపు తిరిగి నన్ను క్షమించమ్మా ఇన్ని రోజులు డాడీ ఏది చెప్తే అదే నిజం అనుకొని నమ్మాను అయినా ఇందులో నా స్వార్థం కూడా ఉంది ఇప్పటి వరకు మీకెవ్వరికి తెలియని విషయం ఏమిటంటే డాడీ విక్రాంత్ని ప్రేమించినట్టు నాటకం ఆడమన్నారు కానీ నేను అతన్ని నిజంగానే ప్రేమించానుంది ఆ మాటకి విక్రాంత్ ఆశ్చర్యంగా చూశాడు కానీ అతను నన్ను కాదు అనేసరికి నాలో అహం దెబ్బతిని ఎలా అయినా అతన్ని నా సొంతం చేసుకోవాలని డాడీ ఏం చెప్తే అదే చేశాను కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుందని అందుకే అతన్ని మోసం చేయాలని చూసినా నేనే అందరి చేతుల్లో మోసపోయాను నా పాపానికి ప్రశ్చాయిత్యమే కాదమ్మా అంటూ తనని తానే కొట్టుకుంటుంటే సుమతి ఆమెను ఆపి వద్దు తల్లి అంది విక్రాంత్ హరీష్ దగ్గరికి వెళ్ళి అతన్ని కన్నీళ్లతో అత్తుక్కొని ఎందుకురా ఇలా చేశావు అని అన్నాడు రే నేనేనా నీ ఫ్రెండ్ నువ్వు కాదా అన్నాడు హరీష్ ఈ గొడవకి బన్నీ భయపడి సుధ దగ్గరికి ఎప్పుడో వెళ్ళిపోయాడు బన్నీని ఎత్తుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది సుధ హరీష్ బన్నీని చూసి తల నిమురుతూ ఒక్కసారి ఎత్తుకోవచ్చా అని అడిగాడు దానితో విక్రాంత్ అలా అంటా వెంట్రా వాడు నీకు కో అని అంటుంటే అదేరా నీ కొడుకుని అని కళ్ళతోనే విక్రాంత్కి సైగ చేశాడు చెప్పొద్దని అతని మాటల వల్ల అప్పటి వరకు సుధ మనసులో ఉన్న భయం పోయి సంతోషంగా బన్నీని అతనికి చేతికి ఇచ్చింది హరీష్ బన్నీని ముద్దాడుతూ ఇన్నేళ్ళు తన మనసులో గూడు కట్టుకున్న తండ్రి ప్రేమను ఒక్కసారిగా చూపించాడు అప్పటికి లంచ్ టైం అవ్వడంతో గారు లంచ్ బ్రేక్ ఇచ్చారు ఏడుస్తున్న అనామికను తన తల్లి పట్టుకొని నువ్వు నిజంగానే క్షమాపణ కోరాలనుకుంటున్నావా అని అడిగింది ఇంత జరిగాక కూడా నేను మారకపోతే ఇక నేను మనిషిని అని అనడానికి కూడా నాకు హర్త ఉండదమ్మా అంది ఆమె అయితే నువ్వు క్షమాపణ అడగాల్సింది నన్ను కాదమ్మా విక్రాంతిని అంది లేదమ్మా నేను చేసిన పనులకి తన మొహం చూసే ధైర్యం కూడా నాకు లేదమ్మా ఈ కోర్టు కేసులు ఏమి వద్దు బన్నీని తనని తీసుకొమ్మను ఇక నా వల్ల వాళ్ళ జీవితాల్లో ఎలాంటి ప్రమాదం ఉండదని చెప్పమ్మా అని అంది కన్నీళ్లు పెట్టుకుంటూ అంత విన్న విక్రాంత్ సుధలు ఆమె దగ్గరికి వెళ్ళి తనని పిలిచారు వాళ్ళ వైపు చూస్తూ చేతులు జోడించి మిమ్మల్ని క్షమించండి అని అడగడం చాలా తక్కువే అవుతుంది కానీ ఇప్పుడు ఇంతకు మించి ఏమి చేయలేను నన్ను క్షమించండి అంది బాధగా నువ్వు ఈ మాట మనస్ఫూర్తిగానే అంటున్నావు కదా అని అడిగాడు విక్రాంత్ నువ్వు అలా అడగడంలో తప్పు లేదులే నేనేగా అలా చేసుకుంది అంది అయితే నిన్ను క్షమించాలంటే నాది ఒక రిక్వెస్ట్ ఉంది అన్నాడు విక్రాంత్ ఏంటో చెప్పు నువ్వేం చెప్పినా చేస్తాను అంది అనామిక కళ్ళు తూడ్చుకుంటూ నిజంగా అన్నాడు ప్రామిస్ అంది ఆమె గొంతు పట్టుకొని అయితే నువ్వు హరీష్ని పెళ్ళి చేసుకోవాలి అని అడిగాడు విక్రాంత్ ఆ మాటకి గోపాలరావు కోపంగా ఏంటి నా కూతురు తగ్గి మాట్లాడుతుందని నాటకాలు ఆడుతున్నారా నా కూతురు ఎక్కడా అతను ఎక్కడా వాడిని నా కూతురు పెళ్లి చేసుకోవడం ఏంటి అన్నాడు డాడీ అంది అనామిక అంతకంటే కోపంగా బేబీ అది కాదు వాళ్ళు నిన్ను మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్నారు అన్నాడు అతను ఇక చాలు ఆపండి మాయ మాటలు చెప్పి మోసం చేసింది వాళ్ళు కాదు మీరు అని విక్రాంత్ వైపు తిరిగి అలానే విక్రాంత్ నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అంది ఆ మాటకి అక్కడున్న అందరూ సంతోషించారు కానీ హరీష్ మాత్రం వద్దురా ఆయన చెప్పినట్టు మా ఇద్దరి స్థాయి వేరురా అన్నాడు అది కాదురా అని విక్రాంత్ మాట్లాడబోతుంటే అనామిక అతన్ని ఆపి హరీష్ దగ్గరికి వెళ్ళి ఏది అయితే ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అంది దానికి అతను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి నాకు తెలుసు నీ సందేహం నేను నిన్ను చేసుకుంటే ఎక్కడ ఇబ్బంది పడతానోనని ఆలోచిస్తున్నావు కదూ అంది దానికి అతను అవును అన్నట్టుగా తల ఊపాడు నీకొకటి చెప్పన ఎప్పుడైతే నువ్వు నేను ఒక్కటయ్యామని తెలిసిందో అప్పుడే నా జీవితం నువ్వైపోయావు స్నేహితుడి కోసమే అంత ఆలోచించావు ఇక నీ భార్యని ఇంకెంత బాగా చూసుకుంటావో నాకు అర్థమైంది ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోవా అని అడిగింది అతన్ని ఆ మాటకి అతను సంతోషంగా ఆమెను హతుక్కున్నాడు వాళ్ళని చూసి అందరికన్నా ఎక్కువగా సుమతి సంతోషిస్తే గోపాలరావు మాత్రం తన తప్పులకి కూతురు శిక్ష పడవలసి వస్తుంది అని బాధపడ్డాడు కీర్తి దగ్గరికి వెళ్ళి రే అక్క ఇది కోర్టు అంది దానితో ఇద్దరు దూరం జరిగారు అనామిక వైపు చూసి నువ్వు కూడా నన్ను క్షమిస్తావు కదా అంది అయ్యో ఏటక్క నేను అవన్నీ ఎప్పుడో మర్చిపోయాను అంది నవ్వుతూ అనామిక కూడా ఇక నుంచి నువ్వు కూడా నా చెల్లివే అంది నవ్వుతూ గోపాలరావు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి బేబీ ఇప్పటికైనా నాతో మాట్లాడరా అని అడిగాడు మాట్లాడతాను డాడీ కానీ నీ అంతటి నువ్వు నీ తప్పులను ఒప్పుకొని లొంగిపోవాలి అప్పుడే మాట్లాడతాను అంది నాకు నీకంటే ఇంకేది ముఖ్యం కాదురా నువ్వు ఎలా చెప్తే అలానే అన్నాడు అతను లవ్ యు డాడీ అని ఆమె అతన్ని హత్తుక్కుంది అలా అందరూ కూడా ఒక్కటయ్యారు లంచ్ బ్రేక్ తర్వాత వచ్చిన జడ్జి గారికి అనామిక బన్నీని విక్రాంత్కి అప్పజెప్పమని చెప్పింది గోపాలరావు కూడా తన తప్పుల్ని ఒప్పుకొని లొంగిపోయాడు ఇక బన్నీ హ్యాపీగా విక్రాంత్ సుధలను హతుక్కున్నాడు అప్పటికే విక్రాంత్ ఫోన్ చేయడంతో అక్కడికి చేరుకున్నారు హరీష్ తల్లిదండ్రులు వాళ్ళకి కూడా అవనామిక క్షమాపణలు చెప్పి కాళ్ళకి నమస్కరించబోతుంటే అరే నువ్వు మా కోడలివి కాదమ్మా కూతురివి అని దీవించారు వాళ్ళు కూడా బన్నీని చూసుకొని మురిసిపోయి దగ్గరికి తీసుకోబోయారు కానీ అంతలోనే కొడుకు మాటలు గుర్తు తెచ్చుకున్నారు చూడమ్మా బన్నీ నా కొడుకే కావచ్చు కానీ ఆ నిజం ఎప్పటికీ వాడికి తెలియకూడదు ఎందుకంటే వాడికి అసలైన తల్లిదండ్రులు సుధ విక్రాంతులే వాళ్ళు వాడిపై ప్రాణాన్ని పెట్టుకున్నారు బన్నీ కూడా వాళ్ళు లేకపోతే క్షణం కూడా ఉండలేరు అందుకే ప్లీజ్ మీరు ఈ విషయంలో నన్ను క్షమించండి అని అన్నాడు బాధగా చేతులు జోడిస్తూ అయ్యో ఏంటి నాన ఇది నువ్వు చెప్పింది నిజమే బన్నీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం విక్రాంత్ మా దగ్గరికి వచ్చినప్పుడల్లా బన్నీని కూడా తీసుకొచ్చేవాడు అప్పుడు తను ఒక మాట అనేవాడు నేను బ్రతుకుతుంది కేవలం వాడి కోసమే అని అయినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన కదలదు అంటారు బన్నీ వాళ్ళ దగ్గరకు చేరుకున్నాడు అంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది ఇది భగవంతుని నిర్ణయం మనం దాన్ని గౌరవించాలి మేము కూడా వాడికి ఏ నిజాలు చెప్పము అన్నారు అది గుర్తొచ్చి వాళ్ళు అక్కడే ఆగిపోవడంతో సుధవాన్ని వాళ్ళకి ఇచ్చి బన్నీ వీళ్ళు నీకేమవుతారో తెలుసా నానమ్మ తాతయ్య అంది ఆ మాటకి షాక్గా చూశాడు బన్నీ నాన్న డాడీ ఫ్రెండ్ హరీష్ ఉన్నారు కదా ఆయన నీకు బాబాయ్ అవుతారు వీళ్ళు హరీష్ బాబాయ్ వాళ్ళ పేరెంట్స్ అంటే నీకు నానమ్మ తాతయ్య అవుతారు కదా అందుకే అలా అన్నాను అన్నమాట అని అంది నవ్వుతూ సుధా ఆ మాటకు బన్నీ నవ్వుతూ సరే అమ్మా అని వాళ్ళ వైపు తిరిగి నానమ్మ తాతయ్య అని పిలిచాడు ఆ పిలుపుతో వాళ్ళ గుండెల్లో దాగి ఉన్న ప్రేమ ఒక్కసారిగా ఉప్పొంగి వాడిని ముద్దు పెట్టుకుంటూ నా బంగారు తండ్రి అని గుండెలకు హత్తుక్కున్నారు ఇద్దరు అదంతా దూరం నుంచి చూస్తున్న అనామిక కూడా నవ్వుకుంటూ ఇన్ని రోజులు ఇంతమంది ప్రేమను ఎలా పోగొట్టుకున్నానో అనుకుంటూ బాధపడింది ఇంతలో గోపాలరావుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉండగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఇక చాలు డాడీ మన పగలు ప్రతీకారాలు అన్నీ వదిలేసి ఇక నుంచి అయినా మారు మారి మన జీవితాన్ని ఆనందంగా గడుపుదాం అని చెప్పింది అనామిక అలానే తల్లి నాకు నీ సంతోషం కన్నా ఏది ముఖ్యం కాదు నేను అంతకుముందే చెప్పాను ఇప్పుడు అదే చెప్తున్నాను నువ్వు సంతోషంగా ఉంటానంటే ఈ నాన్న ప్రాణాలు కూడా ఇచ్చేస్తాడు నువ్వు చెప్పినట్టే వింటాను నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకో సరేనా అని చెప్పి ఆయన పోలీసులతో వెళ్ళిపోయారు తర్వాత ఆమె తల్లి తన దగ్గరకు వచ్చి నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి నీలో ఈ మార్పు కోసం నేను ఇన్ని రోజులు ప్రయత్నించాను అనేసి ఆమెను నుదిటిన ముద్దు పెట్టుకుంది హరీష్ తల్లిదండ్రులు వీరి వద్దకు వచ్చి ఇక ఇప్పుడు సమస్యలన్నీ తొలగిపోయాయి కాబట్టి మనం పిల్లల పెళ్లికి ముహూర్తం పెట్టేద్దామా అని అడిగారు దానికి ఆవిడ సరేనండి అలాగే మంచి విషయానికి ఆలస్యం ఎందుకు అని అంది అది విని అనామిక సంతోషించిన ఆమె మొహంలో ఏదో బాధ కనిపించింది దాన్ని హరీష్ గమనించాడు అది ఏంటో అతను తెలుసుకోవడానికి ఆమెతో మాట్లాడాలని అనుకున్నాడు భానుమతి వాళ్ళ దగ్గరికి వచ్చి చాలా మంచి మాట చెప్పారండి ఇక అన్ని సంతోషాలే అని అంది ఇక విక్రాంత్ వాళ్ళు బన్నీని తీసుకొని ఇంటికి బయలుదేరారు దారిలో ఉండగానే సుందరికి ఫోన్ చేయడంతో ఆవిడ దిష్టి తీయడానికి ఇంటి దగ్గర సిద్ధంగా ఉంది రాగానే బన్నీని ఎత్తుక్కొని గుమ్మం దగ్గర నిలబడి ఉన్నారు సుధా విక్రాంతులు సుందరి వాళ్ళందరికీ దిష్టి తీసి అమ్మయ్యా ఇక ఈ ఇంటికి మీకు పట్టుకున్న దిష్టి అంత పోయిందమ్మా ఇక సంతోషంగా ఇంట్లోకి అడుగు పెట్టండి అని అంది గుమ్మడికాయ బయటపడేయడానికి వెళ్తూ తర్వాత లోపలికి వెళ్ళగానే బన్నిని అందరూ ఎత్తుకొని ఇన్ని రోజులు వాళ్ళ మిస్ అయిన ప్రేమని ఒక్కసారిగా చూపించడంతో వాడికి ఆనందంతో మాటలు రాకుండా అందరి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు అది గమనించిన నిఖిల్ ఏంటి నాన్న ఏంటి అలా ఉన్నావు మాట్లాడు అని అడిగాడు ఏం లేదు మాము ఇన్ని రోజులు నేను మీ అందరినీ ఎంత మిస్ అయ్యానో తెలుసా అక్కడ నేను ఒక్కడినే ఒక రూంలో ఉండాల్సి వచ్చేది అమ్మమ్మ తప్ప నాతో ఎవ్వరు మాట్లాడేవారు కాదు అమ్మ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాడిని పాపం అమ్మ నా కోసం వాళ్ళు ఎన్ని మాటలు అన్నా భరించేది నాకు అప్పుడు చాలా ఏడుపు వచ్చేది అని ఒక్కసారిగా అదంతా గుర్తు తెచ్చుకొని ఏడ్చేశాడు బన్నీ అయ్యో నా బంగారం ఏడవద్దు నానా ప్లీజ్ అని సుధా బన్నీని ఎత్తుక్కొని నువ్వు ఏడిస్తే అమ్మ చూడగలదా చెప్పు అని అడిగింది సారీ అమ్మ ఇంకెప్పుడు ఏడవను అని సుధ కళ్ళు తూడ్చాడు సరే సరే ఇక అయిపోయిందంతా అయిపోయింది బంగారు అదంతా అక్కడే వదిలే ఇప్పటి జరిగింది ఒక పీడకల అనుకొని మర్చిపో బంగారం ఇక నుంచి నిన్ను ఎవ్వరు ఎక్కడికి తీసుకెళ్లరు నువ్వు మాతోనే హ్యాపీగా ఉంటావు సరేనా నువ్వు ఏడుస్తుంటే చూడు అమ్మ డాడీ ఎలా అయిపోయారో అని అంది భానుమతి వాళ్ళ వైపు ఒకసారి చూసిన బన్నీ యూ బామా అని ఆమెను హద్దుకున్నాడు ఇంతలో సుందరి చూడు బంగారు నీకోసం నేను ఇష్టమైన గులాబ్ జామ్ చేశాను అందరూ రండి పార్టీ చేసుకుందాం మనం బన్నీ బాబుతో కలిసి అని తెచ్చింది అందరూ అవి తీసుకొని వాళ్ళు తింటూ హ్యాపీగా మూమెంట్స్ ఎంజాయ్ చేశారు తర్వాత కీర్తి అందరికీ సెల్ఫీలు తీసి ఆ మూమెంట్స్ తన ఫోన్లో బంధించింది అప్పటికే సాయంత్రం కావడంతో భానుమతి అందరినీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి మనం బన్నీని తీసుకొని గుడికి వెళ్దాం అని అంది అందరు కూడా సరే అని చెప్పి తొందరగా రెడీ అయ్యి వచ్చి బన్నీని తీసుకొని గుడికి వెళ్ళి బాబు పేరు మీద పూజ చేయించారు తర్వాత ఆ గుడి ప్రాంగణంలో చల్లగాలికి అందరు కూర్చొని ప్రసాదం తింటూ ఉండగా సుమతి అనామిక అక్కడికి వచ్చారు ఆమెను చూసిన బన్నీ అమ్మమ్మ అంటూ వెళ్ళి సుమతి కాళ్ళను చుట్టుకున్నాడు ఆమె నవ్వుతూ బన్నీని ఎత్తుకొని ఏంటి బంగారు అందరు గుడికి వచ్చారా అని అడిగింది అవునమ్మమ్మ భామ మమ్మల్ని గుడికి తీసుకొచ్చింది నీకు తెలుసా సుందరి ఈరోజు ఇంట్లో నాకు ఇష్టమైన గులాబ్ జామ్ కూడా చేసింది మేమందరం తిన్నాం అని చెప్పాడు అంతలోనే వాడికి ఏదో గుర్తొచ్చి సారీ అమ్మమ్మ నీకు తేవడం మర్చిపోయాను అని మూతి ముడుచుకున్నాడు అవునా నాన్న నేను వస్తానని మీకు తెలియదు కదా ఇంకోసారి మనం కలిసినప్పుడు ఇద్దు కానీ సరేనా అని అంది సుమతి వాడు హ్యాపీగా ఓకే అమ్మమ్మ అని చెప్పి సుమతి బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు అనామిక సుధ వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఏదో మాట్లాడుతుంటే బన్నీ ఆమె వైపు చూశాడు అది గమనించిన సుమతి ఏంటి నానా అలా చూస్తున్నావు అని అడిగింది అది అమ్మమ్మ ఆవిడ మళ్ళీ మా అమ్మని ఏమైనా అంటుందా అని చూస్తున్నాను అని అన్నాడు ఆ మాటలు విన్న అనామికకి చాలా బాధ కలిగింది ఆ చిన్ని మనసులో తన ప్రవర్తన ఎంతగా గుర్తుండిపోయిందో అని అనుకుంటూ ఉండగా సుధబ్ బన్ని దగ్గరికి వెళ్ళి తప్పు నానా అలా అనకూడదు ఇప్పుడు తను మనల్ని ఏమీ అనదు అర్థమైందా ఇంకెప్పుడు అలా మాట్లాడకు సరేనా అని అయినా తను నీకు ఇప్పుడు చిన్నమ్మ అవుతుంది తెలుసా అంది అదేలా అమ్మ అన్నాడు బన్నీ ఎందుకంటే తను మీ హరీష్ బాబాయ్ అదే నాన్న ఫ్రెండ్ పొద్దున కోర్టులో చూసావు కదా అతన్ని పెళ్లి చేసుకోబోతుంది అందుకే ఇక నుంచి తనని నువ్వు చిన్నమ్మ అని పిలవాలి అంది సరే అమ్మ నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను వింటాను కానీ ఆమెను చిన్నమ్మ అని మాత్రం అనలేనమ్మా ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు అన్నాడు బన్నీ అది కాదు నానా అని సుధా అంటుంటే అనామిక వచ్చి ఆమె చేతులు పట్టుకొని వద్దు అన్నట్టుగా కళ్ళు ఆర్పి బన్నీ దగ్గరకు వెళ్ళి మోకాలపై కూర్చుంది బన్నీ నాకు తెలుసు నా మీద నీకు ఎంత కోపం ఉందో అలా నీకు కోపం రావడానికి కారణం కూడా నేను నా ప్రవర్తనే అయినా నేను చేసిన తప్పులకి నువ్వు నన్ను దూరం పెట్టడం నాకు చాలా మంచి పనిష్మెంట్ నువ్వు కూడా నన్ను క్షమిస్తే నాకు ఇంకా ఏం చేయాలో అర్థమయ్యేది కాదు దేవుడు ఈ రకంగానైనా పనిష్మెంట్ ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది కానీ ఒక మాట బంగారం నేను ఇప్పటి వరకు ఉన్నది వేరు ఇక నుంచి వేరు ఇది నీకు ఎప్పుడు అర్థమైతే అప్పుడే నన్ను చిన్నమ్మా అని పిలువు అప్పటి వరకు నీ పిలుపు కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను ఎవ్వరు నిన్ను ఇబ్బంది పెట్టరు బలవంత పెట్టరు సరేనా అని పైకి లేచి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇక వెళ్దామా అమ్మ అని అడిగింది సరే తల్లి వెళ్దాం అని వాళ్ళు బయటికి వచ్చేసరికి హరీష్ తన పేరెంట్స్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కనిపించారు వాళ్ళని చూసి నవ్వుతూ దగ్గరికి వెళ్ళి ఏంటండి వదిన గారు మీరు కూడా గుడికి వచ్చారా ఏంటి ఈరోజు అందరం ఇలా అనుకోకుండా కలిసాము అని అంది సుమతి మీరు అంటే ఇంకెవరు వచ్చారండి అని అడిగింది హరీష్ వాళ్ళమ్మ ఇంకెవరండి విక్రాంత్ వాళ్ళు కూడా వచ్చారు అదిగో అక్కడ ఉన్నారు అని చూపించింది సుమతి వాళ్ళతో పాటు బన్నీని కూడా అక్కడ చూసి వాళ్ళకు చాలా సంతోషం కలిగింది బన్నీ కూడా వాళ్ళను చూసి నవ్వుతూ దగ్గరకు వచ్చి హాయ్ నాని హాయ్ తాతయ్య అని పలకరించాడు వాళ్ళు బన్నీని ఎత్తుక్కొని హాయ్ బంగారు ఎప్పుడొచ్చావు నానా గుడికి అని అడిగారు మేము వచ్చి చాలాసేపు అయింది నాని మా బామ మా అమ్మ నాన్న ఇక పిన్ని మామయ్య అందరూ ఇక్కడికి వచ్చాం అదిగో అక్కడ ఉన్నారు అందరూ అని వాళ్ళని చూపించాడు బన్నీ హో అవునా సరేనా పద అని వాళ్ళు కూడా విక్రాంత్ వాళ్ళ దగ్గరికి వచ్చి పలకరించారు అందరూ ఒకరినొకరు పలకరించుకున్న తర్వాత హరీష్ వాళ్ళ అమ్మగారు సుమతి గారి దగ్గరికి వెళ్ళి మీరు ఏమనుకోకుంటే మిమ్మల్ని ఒక మాట అడగవచ్చా వదినగారు అని అన్నారు అయ్యో దానికి నా అనుమతి ఎందుకండి ఏం అడగాలనుకుంటున్నారు అడగండి పర్లేదు అంది సుమతి అది హరీష్ ఒకసారి అనామికతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నాడండి ఈ విషయం కోసమే మేము ముందు మీ ఇంటికి వెళ్ళాము కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది మీరిద్దరు గుడికి వచ్చారని చెప్పారు అందుకని మిమ్మల్ని కలవడానికి అని మేము గుడికి వచ్చాము అని చెప్పింది ఆమె అవునా దానికి పర్మిషన్ ఎందుకండి మాట్లాడమనండి ఎంతైనా వాళ్ళు కాబోయే భార్యాభర్తలు మాట్లాడుకోవడమే మంచిది అంది సుమతి వాళ్ళ మాటలు విన్న విక్రాంత్ హరీష్ వైపు చూశాడు అతను కళ్ళతోనే తర్వాత చెప్తాను అని సైగ చేసి చెప్పాడు సరే అంటూ విక్రాంత్ తల ఊపి ఇక మేము వెళ్తాము మీరు మాట్లాడండి అని చెప్పి వాళ్ళని తీసుకొని ఇంటికి బయలుదేరాడు వాళ్ళు వెళ్ళాక సుమతి హరీష్ పేరెంట్స్ కూడా మేము గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేస్తాం మీరు మాట్లాడుకోండి అని చెప్పి వెళ్ళారు వాళ్ళు వెళ్ళాక హరీష్ అనామిక దగ్గరికి వచ్చి మనం అలా కూర్చొని మాట్లాడుకుందామా అని అడిగాడు ఆమె సరే అంటూ అతని వెంట వెళ్ళింది గుడికి కొంచెం పక్కగా వచ్చి కూర్చొని చెప్పండి ఏం మాట్లాడాలి నాతో అని అంది అనామిక అది ఎలా మొదలు పెట్టాలో నాకు తెలియట్లేదు కానీ నిన్ను అడగాలనిపిస్తుంది అందుకే అడుగుతున్నా అన్నాడు పర్వాలేదు చెప్పండి మీరు ఏమి అడిగినా నేను ఏమి అనుకోను అని అంది అనామిక నీకు నిజంగా ఈ పెళ్ళి ఇష్టమేనా అని అడిగారు హరీష్ ఆ మాటకి ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ అదేంటి ఎలా అన్నారు నేను పొద్దున్నే చెప్పాను కదా మీకు అని అంది అనామిక చెప్పావు కానీ పెళ్ళి టాపిక్ వచ్చేసరికి ఎందుకో నీ మొహంలో తెలియని బాధ కనిపించింది అందుకే మళ్ళీ నిన్ను ఒకసారి అడుగుతామనిపించింది అడుగుతున్నాను అన్నాడు హరీష్ ఆ మాటకి అనామిక మౌనంగా ఉండిపోయింది పర్వాలేదు ఏదైనా సరే నాతో చెప్పు అన్నాడు హరీష్ ఏం కాదండి ఈ పెళ్ళి నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే కానీ మా నాన్న నా పెళ్ళి కోసం ఎన్నో కళలు కన్నారు ఆయన లేకుండా జరుగుతుంది అనే ఒక చిన్న బాధ తప్ప నాకు ఇంకేమీ లేదండి అని చెప్పింది అనామిక అంతేనా ఇప్పటి వరకు నీకు ఈ పెళ్ళి నిజంగా ఇష్టమో కాదో అని తెలియక ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అన్నాడు హరీష్ అయ్యో అలాంటిదేమీ లేదండి అంది అనమిక అయినా నువ్వు దాని గురించి భయపడకు మనం మీ నాన్నగారిని పెళ్ళి టైంకి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొద్దాం అని చెప్పాడు హరీష్ చూశారు కదండి పెళ్లితో ముడిపడిన బంధం ముప్పై నాలుగో భాగం పూర్తయింది ముప్పై ఐదవ భాగంతో మళ్ళీ కలుద్దాం ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి